పల్నాడు జిల్లా క్రోసూరు మార్కెట్ యార్డ్ లో వైసీపీ బీసీల ఆత్మీయ సమావేశం జరిగింది. కార్యక్రమంలో ఎమ్మెల్యే నంబూరి శంకర్రావు, ఎంపీ అభ్యర్థి అనిల్ కుమార్ యాదవ్, మోపిదేవి వెంకటరమణ, ఆర్ కృష్ణయ్య పలువురు నేతలు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో నేతలు మాట్లాడారు.
గారిని కూడా వేదిక మీకు సాదరంగా ఆహ్వానిస్తున్నాం. వర్ధిల్లాలి నంబూరి శంకరరావు గారి నాయకత్వం! వర్ధిల్లాలి అనిల్ కుమార్ యాదవ్ గారి నాయకత్వం! జై జగన్! బాబు, మీడియా మిత్రులకి లైన్ కట్టడం కొద్దిగా సైడ్ పోవాలి మీరు. దయచేసి ప్లీజ్, దయచేసి కార్యకర్తలు సహకరించాలండి. ఎస్ఐ గారు కొద్దిగా మీడియా మిత్రులు
వీర్ల శివరామకృష్ణ గారు అమరావతి మండలం, శ్రీ శంకర శ్రీను గారు చెరుకుంబారం బీసీ నాయకులు.
పిలిచిన వారు మాత్రమే పైకి రావాల్సిందిగా కోరుతున్నాం.
దయచేసి అందరూ మన గౌరవ శాసనసభ్యులు ప్రియతమ నాయకులు నంబూరి శంకరరావు గారిని అధ్యక్షత వహించాల్సిందిగా మనం చేస్తున్నాం.
దయచేసి ఈ సౌండ్ బాక్స్ అమ్మడం వాళ్ళు కొద్దిగా లోపలికి వెళ్ళాలండి. దయచేసి కొద్దిగా మైక్ సిస్టమ్కి ఇబ్బందిగా ఉంటుంది. దయచేసి మీరంతా కూడా అటు వెళ్ళాలండి. దయచేసి మైక్ సిస్టమ్కి ఇబ్బందిగా ఉంటుంది.
సిద్ధమా? ఓకే. ఇప్పుడు శాలువాహన.
వర్ధిల్లాలి నంబూరి శంకరరావు నాయకత్వం!
వర్ధిల్లాలి అనిల్ కుమార్ యాదవ్ గారి నాయకత్వం.
వచ్చి మన ఇంట్లోనే టెస్టులు చేయించి ఏదన్నా పెద్ద జబ్బు కనుక ఉంటే గుంటూరు సత్తెనపల్లిలో పంపించడానికి ఏర్పాటు చేయడం గతంలో ఎప్పుడన్నా మనం చూసామా అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నా. మరి ఎంత అభివృద్ధి గతంలో ఎప్పుడన్నా ఇంత పెను మార్పు ఈ 5 సంవత్సరాల్లోనే ఇంత పెను మార్పు చేసుకొచ్చింది జగన్మోహన్ రెడ్డి గారు. మరి అట్లాగే పరిపాలనా సౌకర్యం కోసం జిల్లాలను ఎరగొట్టి చిన్న జిల్లాలు చేసి మరి మనకి పరిపాలన దగ్గర తీసుకొచ్చి మన ఇంటికే పరిపాలన చేసుకురావడం జరిగింది. మరి ఇది ఒక అభివృద్ధి కాదా అనేది మీ అందరికీ తెలియజేస్తున్నా. ఈ నియోజకవర్గంలో మరి గతంలో ఎప్పుడన్నా ఇలాంటి అభివృద్ధి జరిగిందా? ఏ ఊరు నుంచి ఏ ఊరికైనా రోడ్డు తీసుకోండి, ఎక్కడి నుంచి ఎక్కడికైనా రోడ్డు, అన్ని రోడ్లు వేయటం జరిగింది. మరి కొన్ని పత్రికలు మరి చంద్రబాబు అభివృద్ధి లేదు అని చెబుతున్నాడు. మరి ఎక్కడ అభివృద్ధి లేదు, ఎక్కడ సంక్షేమ కార్యక్రమాలు లేదు, ఒకసారి మీరు ఆలోచన. సంక్షేమ కార్యక్రమాలు గతంలో జన్మభూమి కమిటీలను పెట్టి ఎమ్మెల్యేలు పెట్టి మీరు దోసుకోండి దాచుకోండి అని చెప్పడం జరిగింది చంద్రబాబు. మరి ఇప్పుడు ఎవరైనా ఎవరికి అవకాశం లేదు, డైరెక్ట్ గా అక్కజల్ని అకౌంట్లోకే డబ్బులు పంపిస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి.
శంకర్రావణ గారికి, రాజ్యసభ సభ్యులు పెద్దలు కృష్ణ గారికి, మోర్దేవన్న గారికి, శాసనమండలి సభ్యులు యేసురత్నారాయణ గారికి, ఇంకా కార్పొరేషన్ చైర్మన్ కు, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ కూడా, అలాగే పెదకూరపాడు నియోజకవర్గంలో నుంచి బెల్లంకొండ మండలం, క్రోసూరు మండలం, అమరావతి మండలం, పెదకూరపాడు మండలం, అచ్చంపేట మండలం నుంచి నలుమూలల నుంచి వచ్చేసిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, నాయకులకు, అభిమానులందరికీ కూడా పేరు పేరున కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మొట్టమొదటిసారిగా పార్లమెంట్ ఇన్ఛార్జ్ గా ప్రకటించిన తర్వాత ఈ రోజు పెదకూరపాడు నియోజకవర్గానికి మీ అందరి ఆశీస్సులతో, మీ అందరి ఆదరాభిమానాలతో పెద్ద ఎత్తున స్వాగతం పలికి నన్ను ఆహ్వానించి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను సోదరులారా. ముందుగా ఏదైతే పెదకూరపాడు శాసనసభ్యులు శంకర్రావు గారి గురించి చెప్పాలా, సౌమ్యుడు, 2019లో మీరు మంచి మెజార్టీతో గెలిపించిన వ్యక్తి, ఇప్పుడు లేనంత అభివృద్ధి చేస్తూ అవసరమైతే తన జోబిలో నుంచి 10 రూపాయలు ఖర్చు పెట్టైనా సరే 10 మందికి సాయం చేస్తూ అవసరమైన దగ్గర రోడ్లు కానీ మరామతులు కానీ అన్ని కూడా ఒక అడుగు ముందుకు వేసుకుంటూ తను అంటూ ఖర్చు పెట్టుకుంటూ ముందుకు వెళుతూ చెప్పని కాకుండా చెప్పని కూడా చెయ్యాలన్న తపనతో మీ అందరిలో ఒకటిగా మీలో మమేకమై 5 సంవత్సరాల పాటు ఒక మంచి వ్యక్తిగా పెదకూరపాడు నియోజకవర్గంలో ఈరోజు ఉన్న శంకర్రావునని ఖచ్చితంగా రేపు మంచి మెజార్టీతో గెలిపించుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉందని చెప్పి తెలియజేస్తా ఉన్నా. రేపు రాబోయే ఎన్నికలలో ఇంకో 50 రోజులు ఉన్నాయి. 50 రోజుల ఎన్నికల్లో 5 సంవత్సరాల పాటు ఒక్కసారి ఆలోచన చేయండి. నిత్యం మీ మధ్యన ఉన్నాడు, నిత్యం మీకోసం నిలబడ్డాడు, ఎక్కడా గొడవలు ప్రోత్సహించిన వ్యక్తి, తెలుగుదేశం వాళ్ళు సైతం కూడా మంచి వ్యక్తిగా కొనియాడబడిన వ్యక్తి శంకర్రావుని గెలిపించుకోవాల్సిన బాధ్యత మనమందరి మీద ఉంది. ప్రతి చిన్న పొరపాటు కూడా చేయొద్దని మిమ్మల్ని అందరినీ కూడా తెలియజేస్తున్నాను సోదరులారా. అలాగే ఈరోజు ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన 4.5 సంవత్సరాల్లో మనందరం కూడా చూసాం. ఏ విధంగా పరిపాలన చేశాడు, ఏ విధంగా ఇక్కడ ఉన్న బీసీలకు కానీ, ఎస్సీలు కానీ, ఎస్టీలకు కానీ, మైనార్టీలకు కానీ, రాజకీయంగా కానీ, ఆర్థికంగా కానీ అనేక సంక్షేమాలు కానీ ఈ రోజు రాజకీయ నాయకత్వం ఇచ్చారో మీరు అందరం కూడా చూసాం. ఈ రోజు మనందరం కూడా ఆలోచన చేయాల్సిందల్లా ఒకటే, ముఖ్యంగా బీసీలు కానీ, ఎస్సీలు కానీ, ఎస్టీలు కానీ, ఎస్టీలు కానీ, ముఖ్యంగా ఇక్కడ ఉన్న బీసీ సోదరులు.